Congress అగ్రనేత Rahul Gandhi పై బీజేపీ నేత తన్వీందర్ సింగ్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇందిరాగాంధీకి పట్టిన గతే Rahul Gandhi కి పడుతుందన్న వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. తన్వీందర్ సింగ్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు భగ్గుమంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. గాంధీ భవన్ దగ్గర ఆందోళనలోని విహెచ్ దానం పలువురు నేతలు హాజరయ్యారు. తన్వీందర్ సింగ్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్.
బీజేపీ ఎమ్మెల్యే సీనియర్ నేత ఢిల్లీ మాజీ ఎమ్మెల్యే తన్వీందర్ సింగ్ Rahul Gandhi పై చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా ఆ రాహుల్ పై చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ రోజు తెలంగాణలో కూడా ఇటు ఆందోళన కార్యక్రమాలకు Congress Party పిలుపునిచ్చింది. గాంధీ భవన్ ఎదుట సీనియర్ నేతలు విహెచ్ దానం నాగేందర్ ఎమ్మెల్యే మరి కొంతమంది నేతలు ఆందోళన చేశారు. తన్వీందర్ సింగ్ దిష్టిబొమ్మను దహనం చేశారు. తన్వీందర్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ఆయనపై వెంటనే చర్యలు తీసుకోవాలి. పార్లమెంట్ లో ప్రతిపక్ష నాయకుడు Rahul Gandhi పై చేసినటువంటి వ్యాఖ్యలను వెంటనే సుమోటోగా తీసుకోవాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. వెంటనే ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, లేకపోతే తమ ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా Congress Party హెచ్చరిస్తున్నారు. తన్వీందర్ సింగ్ ఇటీవల ఢిల్లీలో రాహుల్ ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. మీ నానమ్మకు పట్టిన గతి నీకు పడుతుంది అని చెప్పేసి కూడా Rahul Gandhi ని హెచ్చరించారు. ఒక మాజీ ఎమ్మెల్యే, బీజేపీ సీనియర్ నేత అలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఆ పార్టీ ఖచ్చితంగా ఆ పార్టీ నేతలు ఆయన్ని సస్పెండ్ చేయాలి అని చెప్పేసి కూడా ఇటు కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఆయనపై వెంటనే చర్యలు తీసుకోవాలి, లేకపోతే తాము రాబోయే రోజుల్లో ఇంకా ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తామని చెప్పేసి చెప్తున్నారు. Soujanya.
Right, thank you Sunil.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi పై కేంద్ర మంత్రి నవనీత్ సింగ్ వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు ఆందోళనకు దిగారు. ఢిల్లీలో కార్యకర్తలు, నేతలు నిరసన చేపట్టారు. తుగ్లక్ రోడ్లోని పిఎస్లోని అజయ్ మాకిన్ ఫిర్యాదు చేశారు. Rahul Gandhi హత్యకు కుట్ర చేస్తున్నారని ఫిర్యాదు కాపీని చీఫ్ ఎలక్షన్ కమిషనర్కు పంపారు నేతలు. బీజేపీ నేతలు బెదిరిస్తున్నారంటూ ఢిల్లీలో ఫిర్యాదులు చేశారు.
नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। मोदी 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 मोदी।
కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi పై కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు ఆందోళనకు దిగారు. ఢిల్లీలో కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు నిరసన చేపట్టారు. తుగ్లక్ రోడ్లోని పిఎస్లో అజయ్ మాకిన్ ఫిర్యాదు చేశారు. Rahul Gandhi హత్యకు కుట్ర చేస్తున్నారని ఫిర్యాదు కాపీని చీఫ్ ఎలక్షన్ కమిషనర్కు పంపించారు నేతలు. బీజేపీ నేతలు బెదిరిస్తున్నారంటూ ఢిల్లీలోని ఫిర్యాదులు చేశారు. కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi పై బీజేపీ నేత తన్వీందర్ సింగ్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇందిరాగాంధీకి పట్టిన గతే Rahul Gandhi కి పడుతుందన్న వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. తన్వీందర్ సింగ్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు భగ్గుమంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. గాంధీ భవన్ దగ్గర ఆందోళనలోని విహెచ్ దానం పలువురు నేతలు హాజరయ్యారు. తన్వీందర్ సింగ్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్.
ఢిల్లీ మాజీ ఎమ్మెల్యే బీజేపీ సీనియర్ నేత తన్వీందర్ సింగ్ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఆయన Rahul Gandhi పై చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు వ్యాఖ్యలను Congress Party నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ నేతలు ఆందోళనకు కూడా పిలుపునిచ్చారు. తన్వీందర్ సింగ్ దిష్టి బొమ్మలు దహనం చేస్తున్నారు. ఇక కాసేపట్లో వరంగల్లో టిపిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ కూడా ఈ ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. గాంధీ భవన్ ఎదుట సీనియర్ నేత విహెచ్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తో పాటు మరికొంతమంది నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మహిళా కాంగ్రెస్ నేతలు, యూత్ కాంగ్రెస్ నేతలు, ఎన్ఎస్యూఐ నేతలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి ఇప్పటికే టీపీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పిలుపునిచ్చారు. జాతీయ పార్టీ నేతను అదేవిధంగా ప్రతిపక్షం నేతగా ఉన్నటువంటి Rahul Gandhi పై ఇటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి బీజేపీ నేతను చేయడాన్ని బీజేపీ నేతలు ఎవరు కూడా ఖండించట్లేదు. ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, ఆయనపై కేసులు నమోదు చేయాలి అని చెప్పేసి కూడా Congress Party నేతలు పిలుపునిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి గాంధీ కుటుంబంపై ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదు. ఖచ్చితంగా తాము ఆయనపై ఇటు ఫిర్యాదు చేయడమే కాకుండా ఖచ్చితంగా ఆయనపై అమితుమి తేల్చుకుంటామని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఇటు మాజీ ఎమ్మెల్యే తన్వీందర్ సింగ్ తో పాటు మరో కేంద్ర మంత్రి కూడా అట్లాగే మాట్లాడుతున్నారు. ఆయన్ని కూడా పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలి, మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అని చెప్పేసి కూడా ఇటు కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ గాంధీ కుటుంబం అంటేనే త్యాగాల కుటుంబం. ఇటు నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు ఇందిరాగాంధీ ఏ పదవి చేపట్టలేదు. ఆ తర్వాతే ఆమె రాజకీయాల్లో వచ్చారు. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు కూడా రాజీవ్ గాంధీ ఎటువంటి పదవి చేపట్టలేదు. ఆ తర్వాతే రాజకీయాల్లో వచ్చారు. అదేవిధంగా Rahul Gandhi మరణానంతరమే సోనియా రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చారు అని చెప్పేసి చెప్తున్నారు. గత యూపీఏ ప్రభుత్వంలో కూడా మంత్రి అయ్యే అవకాశం కావచ్చు, ప్రధాని అయ్యే అవకాశం ఉన్నప్పటికీ Rahul Gandhi పదవులను త్యాగం చేశారు. అటువంటి త్యాగాల కుటుంబంపై కాంగ్రెస్ నేతలు, బీజేపీ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడాన్ని కాంగ్రెస్ నేతలు అయితే తప్పుపడుతున్నారు. ఇకనైనా Rahul Gandhi కి వెంటనే క్షమాపణ చెప్పాలి, లేకపోతే మాత్రం తాము ఇంకా ఉద్యమాలు, ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. Soujanya.
Okay, right, thank you Sunil.
కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi పై కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు ఆందోళనకు దిగారు. ఢిల్లీలో కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు నిరసన చేశారు. తుగ్లక్ రోడ్లోని పిఎస్లో అజయ్ మాకిన్ ఫిర్యాదు చేశారు. Rahul Gandhi కి హత్యకు కుట్ర చేస్తున్నారని ఫిర్యాదు కాపీని చీఫ్ ఎలక్షన్ కమిషనర్కు పంపించారు నేతలు. బీజేపీ నేతలు బెదిరిస్తున్నారంటూ ఢిల్లీలో ఫిర్యాదులు చేశారు. కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi పై బీజేపీ నేత తన్వీందర్ సింగ్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇందిరాగాంధీకి పట్టిన గతే Rahul Gandhi కి పడుతుందన్న వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Soujanya, good afternoon. So Rahul Gandhi పైన అక్కడ రవనీత్ సింగ్ బిట్టు చేసినటువంటి వ్యాఖ్యలు, రైల్వే శాఖ సహాయ మంత్రి రవనీత్ సింగ్ బిట్టు చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. జనరల్ గా ఒక ప్రతిపక్ష నాయకుడిని ఎన్నైనా అనొచ్చు, ఏమైనా అనొచ్చు, బట్ భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ఎంపీ రవనీత్ సింగ్ బిట్టు, కేంద్ర సహాయ మంత్రి, రైల్వే శాఖ సహాయ మంత్రి, చాలా సంచలనమైనటువంటి కామెంట్ ఏదైతే టెర్రరిస్ట్ ఖుద్ టెర్రరిస్ట్ అని చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో ఈ వ్యాఖ్యలతో దేశం మొత్తం కూడా ఈరోజు అట్టుడుకుతోంది. Congress Party నాయకులు, కార్యకర్తలు మొత్తం కూడా ఎక్కడికక్కడ రవనీత్ సింగ్ బిట్టు దిష్టి బొమ్మల్ని దగ్ధం చేస్తున్నారు, మోడీ దిష్టి బొమ్మల్ని దగ్ధం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అటు Congress Party కార్యకర్తలకు ఇటు భారతీయ జనతా పార్టీ నాయకులకు మధ్య మాటల యుద్ధం ఒకవైపు నడుస్తుంటే పోలీసులు ఎక్కడికక్కడ ఆపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈవెన్ ఇన్ the Hyderabad లో కూడా అటు నాంపల్లి భారతీయ జనతా పార్టీ ఆఫీస్ ను ముట్టడించడానికి Congress Party నాయకులు, మహిళా నాయకులు కానీ Congress Party నాయకులు, కార్యకర్తలు, అటు దానో నాగేందర్, విహెచ్ అందరూ కూడా చాలా తీవ్రంగా మాట్లాడుతూ అటు బీజేపీ ఆఫీస్ ను ముట్టడించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇంకోవైపు బీజేపీ ఆఫీస్ ముందు రవనీత్ సింగ్ బిట్టు దిష్టి బొమ్మను దగ్ధం చేశారు Congress Party నాయకులు, కార్యకర్తలు. వాళ్ళందరినీ కూడా పోలీసులు చెదరగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఏదేమైనా కానీ ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం నిజానికి ఇది రాజకీయాల్లో ఎంతవరకు కరెక్ట్ అన్నటువంటి మాటలు వినిపిస్తున్నాయి. గతంలో కూడా Rahul Gandhi పైన గత 10 ఏళ్ల నుంచి కూడా చాలా మాటలు అనడం జరిగింది. పప్పు అన్నారు, ఆ తర్వాత నిప్పుగా మారారు, ఆ తర్వాత 45 నుంచి 90 స్థానాలకు Congress Party ఎగబాకింది. సో ఆ మాటల్ని రాళ్లుగా చేసుకొని పైకి ఎదుగుతున్నటువంటి క్రమంలో మరోవైపు ఈ మధ్య కాలంలో కూడా Rahul Gandhi ఇమేజ్ లోక్సభలో మనం చూసాం. చాలా అంటే పవర్ఫుల్ స్పీచ్ మారారు. గతానికి ఇప్పటికీ భిన్నం కూడా కనిపిస్తోంది. బట్ ఇట్లా నేపథ్యంలో Rahul Gandhi బయట దేశాలకు వెళ్ళినప్పుడు భారతదేశ అంటే గౌరవాన్ని తగ్గించేలా మాట్లాడుతున్నారు. ఇక్కడ రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇక్కడి ఎన్నికల విధానాన్ని, ఎలక్షన్ సిస్టమ్ గురించి మాట్లాడుతున్నారు. బయట దేశానికి వెళ్ళి అంటూ భారతీయ జనతా పార్టీ నాయకులు కౌంటర్ చేస్తున్నారు. బయట దేశానికి వెళ్ళి భారతదేశాన్ని తక్కువ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అసలు భారతదేశంలో కంటే కూడా బయట దేశంలోనే ఎక్కువ ఉంటారు. ఆయన బంధువులు, ఆయన రిలేటివ్స్, ఆయన ఫ్రెండ్స్ కూడా మొత్తం భారతదేశంలోనే ఉంటారు. అందుకే ఇప్పుడు విదేశాల్లో ఉంటారు. భారతదేశ వ్యవస్థ గురించి ఆయనకు తెలియదు. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే ఓబీసీలు గుర్తొస్తారు, కులాలు గుర్తొస్తాయి. ఆ తర్వాత రిజర్వేషన్లు ఎత్తేస్తామంటూ బయట దేశాల్లో మాట్లాడేసరికి దేశంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలో ఒక అభద్రతా భావం కనిపించింది Congress Party నాయకుల పట్ల అన్నది కూడా ప్రధానంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇదే అంశాన్ని లక్ష్మణ్ కూడా లేవనెత్తడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో Congress Party నాయకుడి పైన, అంటే అగ్రనాయకుడు Rahul Gandhi పైన చేసినటువంటి కామెంట్స్ దేశవ్యాప్తంగా కూడా ఈరోజు నిరసనలు వెల్లువెత్తున్నాయి. అటు ఢిల్లీలో కూడా ఇప్పటికే నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ లో కూడా చాలా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఉంది. ఇప్పటికే హైదరాబాద్ లో ఉన్నటువంటి కీలక నాయకత్వం మొత్తం కూడా గాంధీ భవన్ లో నిరసన వ్యక్తం చేస్తున్నారు. మోడీ అట్లాగే అటు రవనీత్ సింగ్ బిట్టుకు సంబంధించినటువంటి దిష్టి బొమ్మల్ని దగ్ధం చేస్తున్నారు. ఇప్పటికే చాలా రోజుల నుంచి ఈ అంశం, అంటే ఒక టెర్రరిస్ట్ అంటూ మాట్లాడడమే కాదు, ఇంకా చాలా కీలకమైనటువంటి మాటలు కూడా రవనీత్ సింగ్ బిట్టు చేయడం జరిగింది. Rahul Gandhi తలను తీయాలి అన్నటువంటి మాట మాట్లాడడం, అంటే ఆయన హెడ్ ని కోరడం, అంటే జనరల్ గా అయితే ఉగ్రవాదుల తలపైన రివార్డు ప్రకటిస్తూ ఉంటారు. సో అట్లా Rahul గాంధీని ఉగ్రవాదిగా చూపించి Rahul Gandhi తలపైన రివార్డు పెట్టాలంటూ కూడా మాట్లాడినటువంటి మాటలు నిజానికి చాలా అంటే ఇది రాజ్యాంగ వ్యవస్థలో గాను రాజకీయ వ్యవస్థలో కానీ ఇది ఒప్పుకునేటువంటి మాటలు కాదు. ఎందుకంటే ఇట్లాంటి మాటలు మాట్లాడితే దేశానికి సంబంధించినటువంటి ఇమేజ్ పక్క దేశాల ఒకవైపు రెండు దేశాల మధ్యలో యుద్ధాలను ఆపేటువంటి పాత్ర ఉంది, అంతటి పెద్దన్న పాత్ర భారతదేశం పోషిస్తోంది అన్నటువంటి పేరుస్తున్నటువంటి క్రమంలో ఇట్లాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు, ఇట్లాంటి అగ్రనాయకుల పైన చేసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మిగతా దేశాల్లో కూడా ఈ అంశాలు బలంగా వెళ్తాయి మిగతా దేశాలకు. సో అప్పుడు దేశం పైన చిన్న చూపు చూసేటువంటి అవకాశాలు ఉంటాయి. సో రాజకీయాల్లో ఎన్ని విమర్శలైనా చేయొచ్చు, బట్ Rahul Gandhi పైన ఒక గతంలో వాళ్ళ తల్లిదండ్రులకు ఏదైతే గతి పట్టిందో అదే గతి మళ్ళీ పడుతుందంటూ కూడా చేసేటువంటి వ్యాఖ్యలు కూడా ఇది రాజకీయాల్లో సమంజసం కాదు అంటూ కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తోంది. మరోవైపు Rahul Gandhi పైన కొన్ని స్టేట్మెంట్లు కూడా చేయడం జరిగింది. రవనీత్ సింగ్ బిట్టు విదేశాలకు వెళ్తారు, పక్క దేశాన్ని ఎక్కువ ప్రేమిస్తారు, మన దేశాన్ని ప్రేమించరు అంటూ కూడా. అందుకే బయట దేశాలకు వెళ్ళినప్పుడు ఇక్కడ దేశంలో ఉన్నటువంటి ఎన్నికల విధానాన్ని, ఎలక్షన్ సిస్టమ్ గురించి, ఇక్కడ దేశ రాజకీయాల గురించి, ఇక్కడ ప్రజల గురించి తక్కువ చేసి మాట్లాడతారు, దేశాన్ని తక్కువ చేసి మాట్లాడతారు అంటూ కూడా మాట్లాడడం జరిగింది.
అంతేకాదు, ఈ రోజు కూడా Rahul Gandhi ఒక రిక్షా పుల్లర్ దగ్గరికి వెళ్తున్నాడు. అతడికి వాళ్ళ బాధలేంటో తెలియదు. పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గుడిసెలోకి వెళ్ళి ఫోటోలు దిగుతున్నాడు. బట్ వాళ్ళకి తన బాధలేంటో కూడా తెలియదు అంటూ కూడా ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు Rahul Gandhi అంటూ కూడా రవనీత్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు నిజానికి చాలా సంచలనంగా ఉన్నాయి. బట్ ఇదే Congress Party నాయకులు కూడా ఏ అంశాలను క్లెయిమ్ చేస్తున్నారు? ఒక ప్రతిపక్ష నాయకుడిగా లారీ ఎక్కుతాడు, పేదల దగ్గరికి వెళ్తాడు, పేదల కడుపు చూస్తాడు, పేదల కష్టాలు చూస్తాడు అంటూ కూడా Congress Party నేతలు క్లెయిమ్ చేసుకుంటున్నారు. కేవలం Rahul Gandhi ఇమేజ్ పెరుగుతోంది. గత 10 ఏళ్లుగా చేసినటువంటి విమర్శలకి ఈ రోజు Rahul Gandhi ఇమేజ్ పెరుగుతోంది. భారతీయ జనతా పార్టీ సంఖ్య కూడా తగ్గుతోంది. 50 నుంచి 90 స్థానాలకు Congress Party ఈ 10 ఏళ్లలో ఎగబాగితే అటు భారతీయ జనతా పార్టీ 240 స్థానాలకు చేరుకోవడం, ఇది బీజేపీ విఫలం, Rahul Gandhi ఎదుగుదల, ఆ ఎదుగుదలను తట్టుకోలేకనే ఈ రోజు ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటూ కూడా Congress Party నాయకులు విహెచ్ లాంటి నాయకులు, దానం నాగేందర్ లాంటి నాయకులంతా కూడా మాట్లాడుతున్నారు. అట్ the same time దేశవ్యాప్తంగా కూడా అఫ్ కోర్స్ ఇట్లాంటి కామెంట్స్ వస్తున్నాయి. ఇక మరీ ముఖ్యంగా సిక్కుల్ని విభజించేటువంటి కుట్రలు పన్నుతున్నాడు Rahul Gandhi అంటూ కూడా అటు రవనీత్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యల్లో చాలా సంచలనంగా మారాయని చెప్పాలి. ఆయన సిక్కుల్ని విభజించడం గురించి మాట్లాడడం, కంకణాల గురించి, తలపాగా గురించి ఎవరు మాట్లాడకుండా వీటిని ఎవరు అడ్డుకోలేరు, మేము ధరించకుండా అంటూ కూడా అటు రవనీత్ సింగ్ బిట్టు చాలా కీలకమైనటువంటి మాటలు మాట్లాడారు. సో ఏదేమైనా రాష్ట్రంలో Congress Party, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Congress Party కార్యాలయాల్లో, గాంధీ భవన్ లో నిరసనలు వెల్లువెత్తున్నాయి. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో ఆ నిరసనలు చాలా ఉద్రిక్తంగా మారుతున్నాయి. దిష్టి బొమ్మలు దహనం చేస్తున్నారు. ఇంకోవైపు ఆ పోలీసులు కూడా చెదరగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ అందరినీ అదుపులోకి తీసుకుంటున్నారు. అరెస్ట్ చేసి వాళ్ళను పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నారు. సో ఈ నిరసనలు దేశవ్యాప్తంగా కూడా వెల్లువెత్తున్నాయి రణవీర్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా. సౌజన్య.
శ్రీకాంత్, చూస్తున్నాం ఒక పక్క ఢిల్లీలో కానీ ఒక పక్క హైదరాబాద్లో కానీ చూస్తున్నాం విజువల్స్లోని. ఇప్పుడు రవనీత్ సింగ్ వ్యాఖ్యలు చేశారు. ఆయన అంత పెద్ద క్యాడర్లో ఉండి అలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదనేసి కాంగ్రెస్ నేతలు అంటున్నారు. మరి దీని మీద బీజేపీ నేతలు ఏమంటున్నారు? దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఇప్పటికే దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. దేశం పైన ప్రేమ లేదు Rahul గాంధీకి, పక్క దేశాలకు వెళ్ళి మన దేశాన్ని విమర్శిస్తూ మాట్లాడతారు, ఇక్కడ ఎన్నికల విధానానికి సంబంధించి విమర్శిస్తూ మాట్లాడుతూ ఉంటారు. సో ఇక్కడ అంటే ఎన్నికలకు ముందు రిజర్వేషన్లు కల్పిస్తాం అంటూ మాట్లాడతారు, రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని మాట్లాడతారు, బట్ బయట దేశానికి వెళ్ళి ఆ రిజర్వేషన్లు ఎత్తేస్తామని మాట్లాడుతున్నారంటూ కూడా ఇప్పటికే దీనికి సంబంధించి నాయకులంతా కూడా, కీలక నాయకులంతా కూడా మాట్లాడుతున్నారు. సో ప్రస్తుతానికి గాంధీ భవన్ దగ్గర కొంత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కూడా కనిపిస్తోంది. బీజేపీ వర్సెస్ Congress Party లాగా మారిపోయింది రాష్ట్రంలో. అంటే ఇప్పటి వరకు BRS party versus Congress party లాగా ఉండే అధికారంలో అటు Congress Party ఉంది, ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ ఉంది. బట్ దేశంలో అటు కేంద్ర రైల్వే సహాయ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఈ రోజు Congress Party నాయకత్వం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ ఆఫీస్ ముందుకెళ్లడం, అక్కడ రణ్వీర్ సింగ్ బిట్టు సంబంధించిన దిష్టి బొమ్మను కూడా దహనం చేసినటువంటి నేపథ్యంలో సో కొంత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కనిపిస్తోంది. కార్యకర్తలందరినీ కూడా పోలీసులు వాహనాల్లో తరలిస్తున్నారు, అదుపులోకి తీసుకుంటున్నారు. చూడాలి నెక్స్ట్ ఎట్లా ఉండబోతోంది, దీనికి సంబంధించి అటు బీజేపీ ఎట్లా రియాక్ట్ అవబోతుంది అనేది కూడా చూడాల్సి వచ్చింది.
రైట్.